ఢిల్లీలో బీజేపీ నేతల్ని రామాయణంలో మాయలేడితో కేజ్రీవాల్ పోల్చడంపై భగ్గుమంటున్నారు బీజేపీ నేతలు. సనాతన ధర్మాన్ని అవమానించిన కేజ్రీవాల్ వెంటనే క్షమాపణలు చెప్పాలని బీజేపీ డిమాండ్ చేసింది. అయితే కేజ్రీవాల్ వ్యాఖ్యలకి రావణుని వారసులు వెంటనే స్పందించారని ఆప్ నేతలు మళ్లీ కౌంటర్ ఇచ్చారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల యుద్ధంలో విమర్శలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఆ బీజేపీ నేతల మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతోంది. పురాణాలను కూడా ప్రత్యర్థులపై దాడికి ఉపయోగించుకుంటున్నారు నేతలు. ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ బీజేపీ నేతలను రావణుడితో పోల్చారు. రామాయణంలో రావణుడిలాగా బీజేపీ కూడా చాలా బలంగా ఉందని, ఎన్నో వ్యవస్థలు బీజేపీ కోసం పనిచేస్తున్నాయని అన్నారు. కానీ న్యాయం ఆచరించిన రాముడు ఎంతో బలవంతుడైన రావణుని ఓడించాడని అన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే జరగబోతుందని, రావణుడిలా విర్రవీగుతున్న బీజేపీని రాముడు లాంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిస్తుందన్నారు. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వస్తే మురికివాడల ప్రజలను ఖాళీ చేయిస్తారని కేజ్రీవాల్ హెచ్చరించారు. ఆప్ ఎన్నికల ప్రచారంలో రామాయణానికి సంబంధించిన వీడియోను కూడా విడుదల చేశారు. బీజేపీని మాయలేడితో పోల్చారు కేజ్రీవాల్. మాయలేడి వలలో ఢిల్లీ ప్రజలు పడకూడదన్నారు. అయితే కేజ్రీవాల్ తీరుపై బీజేపీ నేతలు భగ్గుమన్నారు. రామాయణంపై కేజ్రీవాల్కు అవగాహన లేదని విమర్శించారు. బంగారు జింక కోసం లక్ష్మణుడిని సీతాదేవి పంపించారని కేజ్రీవాల్ అనడం విడ్డూరంగా ఉందన్నారు. హిందుత్వను కేజ్రీవాల్ అవమానించారని మండిపడ్డారు.
अपनी सुरक्षा जो लक्ष्मण के रूप में खड़ी थी, राम की सुरक्षा के लिए अपनी सुरक्षा तक छोड़ दी। लक्ष्मण को कहा, लक्ष्मण राम की चिंता करो आप। और अरविंद केजरीवाल माता सीता पे आरोप लगाते हैं कि वो हिरण के लिए लक्ष्मण को भेजा। मनीष सिसोदिया जी को मैं एक फ्री की सलाह देना चाहता हूं, जल्दी से अरविंद केजरीवाल के इस बयान का खंडन कर दीजिए, वरना आप चुनावी हिंदू तो समझ में आएंगे ही, पूरा सिसोदिया समाज आपको माफ नहीं करेगा माता सीता के अपमान के लिए।
కేజ్రీవాల్ తన మాటలతో సనాతన ధర్మాన్ని అవమానించారని బీజేపీ విమర్శిస్తుంటే కేజ్రీవాల్ వ్యాఖ్యలకు రావణుడి వారసులు వెంటనే స్పందించారని కౌంటర్ ఇచ్చారు ఆప్ నేత మనీష్ సిసోడియా.